మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ జూన్ మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో ఈ జూన్లో మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఆల్రెడీ మే మాసంలో గురుడు మారారు, రాహు మారాడు, అలాగే కేతు కూడా మారారు, అంతకుముందు శని కూడా మారారు. మొత్తంగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్, ఏప్రిల్, మేలో సో ఈ 3 నెలల్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ రావడం మనం గమనించి ఉంటాం. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ మాసం జూన్ 6వ తారీఖున బుధుడు మిథున రాశిలోకి స్వక్షేత్రంలోకి వస్తున్నారు. మళ్ళీ 23వ తారీఖున అదే బుధుడు మళ్ళీ కర్కాటకంలో కూడా సంచారం చేస్తారు. అంటే బుధుడు ఇక్కడ వృషభం, మిథునం, కర్కాటకం 3 రాశుల మీదుగా వెరీ ఫాస్టెస్ట్ మూవింగ్ బుధుడిది ఈ మాసం ఉంటుంది. అలాగే కుజుడు కూడా 7వ తారీఖు నుంచి జూన్ 7 నుంచి ఈ కుజస్తంభన అనేది ముగియటం, ఇక కుజ భగవానుడు అక్టోబర్ నుంచి అక్కడే కూర్చుని మొత్తానికి సింహరాశిలోకి ఆ కుజుడు మనకి ఇక్కడ మిత్రక్షేత్రంలోకి జూన్ 7వ తారీఖున మారుతున్నారు. ఇక అదేవిధంగా రవి మే ఇక్కడ చూస్తే కనుక మే 15 నుంచి ఆయన ఆల్రెడీ వృషభంలో ఉన్నారు. సో మొదటి 15 రోజులు వృషభంలో, తర్వాత 15 రోజులు మిథునంలో రవి యొక్క సంచారం ఉండబోతుంది. ఈ మాసంలో ఈ విధంగా బుధ, కుజ, రవుల యొక్క స్థాన మార్పు మేజర్గా మనం చెప్పుకోదగింది. సో ఈ మాసంలో మెయిన్ ఈవెంట్స్ వచ్చి 10వ తారీఖు నుంచి గురుమూఢమి స్టార్ట్ అవుతుంది, 14 సంకటహర చతుర్థి ఉంది, ఇక 24 మాస శివరాత్రి ఉంది. సో అలాగే మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో గురుడు, అలాగే సింహంలోకి సంచరించబోతున్న కుజుడు, అలాగే సింహరాశిలోకి ఎంటరైన కేతువు, కుంభరాశిలో సంచారం మొదలుపెట్టిన రాహువు, మీన రాశిలో శని యొక్క సంచారం. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. కన్యారాశి చూద్దాం. కన్యారాశి వారికి జూన్ మాసంలో చూస్తే కనుక ఈ రాశికి షష్టమంలో రాహు, అష్టమంలో శుక్రుడు, దశమంలో రవి, దశమంలో బుధుడు, లాభంలో కుజుడు.
ఒక 5 గ్రహాల వరకు యోగిస్తూ ఉన్నాయి. అయితే లాభస్థానంలో కుజుడు స్తంభించి ఈ రాశి వాళ్ళకి సంబంధించి చాలా నెలలుగానే ఇక్కడ కుజస్తంభన జరిగింది. ఈ రాశి వాళ్ళకి ఆయన లాభస్థానంలో ఉన్నారు జనరల్గా. సో ఏదైతే కుజస్తంభన జరిగిందో ఈ KANYA RASI వాళ్ళకి సంబంధించి ఇది కొంతవరకు లాభస్థానంలో కాబట్టి కొంత బెటరే. బట్ జూన్ 7 తారీఖు తర్వాత కుజుడి యొక్క సంచారం ఇక వీళ్ళకి 1000 స్థానంలో స్టార్ట్ అవుతుంది. అంటే చాలా వరకు కొన్ని నెలలుగా ఆగిపోయిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఈ రాశి వాళ్ళకి ఒకేసారి ఇక్కడ వచ్చి పడే ఆస్కారాలు జూన్ 7వ తారీఖు తర్వాత మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రాశికి 9, 10, 11 స్థానాల మీదుగా ఆ యొక్క రాశ్యాధిపతి బుధుడి యొక్క సంచారం వెరీ ఫాస్ట్ మూవింగ్గా బుధుడు 3 స్థానాలు మారుతున్నారు ఒకేసారి, 9, 10, 11 అని. సో ఎప్పుడైతే ఈ రాశికి సంబంధించి బుధుడి యొక్క సంచారం దశమంలో యోగిస్తాడు, లాభంలో యోగిస్తాడు, పర్లా. కానీ ఇక్కడ మొదటి వారం చూసినట్టయితే రవి బుధులు ఇద్దరూ కలిసి భాగ్యస్థాన సంచారంలో ఉంటున్నారు. ఇక్కడ రవి సంచారం అంత అనుకూలంగా ఉండదు, బుధుడి యొక్క సంచారం అంత అనుకూలంగా ఉండదు. ఏదైనా లాంగ్ జర్నీస్ కానీ, ఓవర్ స్ట్రెస్ కానీ, స్ట్రెయిన్ కానీ, అండ్ ఖర్చులు ఎక్కువ ఉండటం కానీ మనకి మొదటి వారంలోనూ మొదటి 2 వారాల్లోనూ కనిపిస్తూ ఉంది. అంటే ఈ రాశి వాళ్ళకి కంపారిటివ్ 4 వీక్స్లో మొదటి 2 వారాల కంటే 3-4 వారాలు కొంచెం బెటర్గా ఉంటుంది. మొదటి 2 వారాలు మనం అనుకున్నట్టు ఈ ఖర్చులు కొంచెం ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ఈ కుజుడి యొక్క సంచారం ఎప్పుడైతే KANYA RASI వాళ్ళకి సంబంధించి 1000 స్థానంలో స్టార్ట్ అవుతుందో జూన్ 7 నుంచి కేతువు కూడా 1000 స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి ఈ కుజకేతువుల యొక్క సంచారం కొంతవరకు ఈ రాశి వాళ్ళకి 1000 స్థానంలో జరుగుతుంది కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లోనూ, కొన్ని ఖర్చుల విషయాల్లోనూ, ఇంకా చాలా లాంగ్ రన్గా కొన్ని ఒక 6-7 నెలలుగా ఆగిపోయిన ఖర్చులు ఈ రాశి వాళ్ళకి ఒకేసారి వస్తాయి. కాబట్టి ఆ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉద్యోగపరంగా ప్రొఫెషన్ పరంగా మనం చూసినప్పుడు 15వ తారీఖు నుంచి, జూన్ 15వ తారీఖు నుంచి కూడా దశమ స్థానంలో రవి సంచారం ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ 7వ తారీఖు నుంచే బుధుడు కూడా దశమ స్థానంలోకి వచ్చేస్తారు. రవి బుధులు ఇద్దరు దశమ స్థానంలోకి వచ్చేస్తారు. సో ప్రొఫెషనల్ వైజ్గా కూడా, ప్రొఫెషన్ వైజ్గా కూడా మనకి కొంచెం 3-4 వారాల్లో KANYA RASI వారికి కొంచెం బాగుంటుంది. అలాగే గురుడి యొక్క ట్రాన్సిట్ కూడా ఈ రాశి వాళ్ళకి దశమ స్థానంలో మొదలైంది. సో కాబట్టి ఇక్కడ ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురుడు ఎప్పుడైతే 10th హౌస్లోకి వచ్చారో KANYA RASI వారికి సంబంధించి డెఫినెట్గా ఇక్కడ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో ఈ యొక్క ఎక్స్పాన్షన్ అనేది, అంటే జాబ్, అంటే మీరు చేసే పనిలో జాబ్లో కొంచెం పని పెరగటం, ఈ పని చేస్తున్నారు కదా దాంతోపాటు ఇక్కడ ఈ పని కూడా చేయనా కొంచెం అంటారు వాళ్ళు.
సో కాబట్టి అలాగే వర్క్ ఎక్స్పాన్షన్ అనేది మనకు ఎక్కువగా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఇక అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఈ రాశి వారికి ఉంది. అష్టమ స్థానంలో శుక్రుడు ముఖ్యంగా ఈ స్థానంలో మిగతా గ్రహాలు ఏమి యోగించవు, కానీ అష్టమ స్థానంలో శుక్రుడు యోగిస్తాడు. కాబట్టి అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కొంతవరకు అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి కానీ, జాయింట్ అకౌంట్స్కి సంబంధించి కానీ, పార్ట్నర్ వెల్త్కి సంబంధించి కానీ వీటి విషయాల్లో మీకు కొంతవరకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ని శుక్రుడు ఇస్తూ ఉంటాడు. అదే కళత్రకారకుడు శుక్రుడు కూడా అష్టమ స్థాన సంచారంలో ఉండటం వల్ల కొంతవరకు ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో భార్యాభర్తల మధ్య సఖ్యత, అన్యోన్యతకి సంబంధించి కూడా అష్టమ స్థానంలో శుక్రుడు కొంతవరకు చక్కగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ని క్రియేట్ చేస్తాడు. ఇక షష్టమ స్థానంలో కూడా రాహు యొక్క సంచారం జరుగుతుంది. రాశి వాళ్ళకి రాహు మారాడు, గురుడు, కేతు అన్నీ మారారు. రాహుకేతువులు ఎవరో ఒకళ్ళు యోగిస్తారు. అంటే రాహు ఇక్కడ అద్భుతమైన ప్లేస్లోకి వచ్చారు షష్టమ స్థానంలోకి. ఈ కన్యారాశి వారికి సంబంధించి రాహు షష్టమ స్థాన సంచారం చక్కగా రుణ రోగ శత్రుస్థానంలో నెమ్మదిగా ఇక్కడ ఈ సిక్స్త్ హౌస్లోకి వచ్చిన రాహు మీకు ట్రబుల్స్ క్రియేట్ చేస్తాడు. కానీ ఆ ట్రబుల్స్ ఓవర్కమ్ అవ్వటం వల్ల మీకు బెనిఫిట్ అవుతూ ఉంటుంది. సో ఆ విధమైన రిజల్ట్ని రాహు ఇక్కడ సిక్స్త్ హౌస్లో ఇస్తూ ఉన్నారు. ఇక వ్యాపారానికి సంబంధించి మనం చూసినప్పుడు కొంచెం వ్యాపారం మీరు తీసుకునే డెసిషన్స్ కానీ ప్రస్తుతం ఉన్న పొజిషన్లో కానీ సీజన్గా కానీ కొంచెం రిస్ట్రిక్ట్ అవుతూ కొంచెం మందగమనంలో వ్యాపారం ఉండే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా కొంచెం అంత ఫార్వర్డెడ్గా అంత స్పీడ్గా మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా ఉండే ఆస్కారాలు మనకి ఈ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉన్నాయి. సో అదేవిధంగా ఈ రాశికి మెయిన్ మనం చూసినట్టయితే కనుక ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లోనూ, షేర్స్ అండ్ ట్రేడింగ్ వీటి విషయాల్లో కూడా బిజినెస్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ వాటిలో కూడా అంత ఫాస్ట్ గెయిన్, ఫాస్ట్ రిజల్ట్స్ ఉండే ఆస్కారాలు తక్కువే ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్ విషయాల్లో కూడా ఇక్కడ మెయిన్గా బిజినెస్ మీద ఎక్కువ పెట్టే ఆస్కారాలు మనకు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఈ కన్యారాశి వారికి జూన్ 7 నుంచి వ్యయ స్థానంలోకి వస్తున్న కుజుడు, ఆల్రెడీ వ్యయంలో ఉన్న కేతువు, ఈ రెండు కూడా కొంచెం ఎఫెక్ట్గా కనిపిస్తున్నాయి. అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి డైలీ దర్శించుకోవటం, ప్రతి మంగళవారం ఆయనకి అభిషేకం చేసుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళకి 7వ తారీఖు తర్వాత నుంచి కూడా అట్లీస్ట్ మంగళవారం అయినా ఆయనకి చేయడం మంచిది. ఇక శని యొక్క సంచారం మాత్రం సప్తమ స్థానంలో మ్యారేజ్ మ్యాచెస్ విషయాల్లో కానీ మ్యారిటల్ లైఫ్లో కానీ కొంచెం డిస్టెన్స్ అనేది భార్యాభర్తల మధ్య పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది.
కాబట్టి ఈ సప్తమంలో ఉన్న శనికి కూడా కొంచెం నీలాంజన సమాభాసం, శని నవగ్రహ శాంతి మంత్రం ఒకటి చదువుకుంటే బాగుంటుంది. సో అదేవిధంగా ఈ కుజకేతువుల యొక్క యుతి వల్ల మనం చాలా నెలలుగా ఆగిపోయిన ఖర్చులు వస్తాయన్నాం. అది ఆ వారంలో ఏ డేట్లో రావచ్చు ఏంటి, దశమంలో మారిన రవి వల్ల ప్రొఫెషనల్గా జాబ్ పరంగా కొంత పాజిటివ్నెస్ ఏ వారంలో ఎక్కువ ఉంటుంది అనేది మనకి వీక్లీ ఫాలో అయితే ఇంకా బాగా తెలుస్తుంది. వీక్లీలో ఇంకా పర్టికులర్గా ఆ వీక్ ఏ రెమెడీ ఫాలో అవ్వాలి కూడా తెలుస్తుంది మనకి. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.